నమస్తే అండి, మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఫీల్డ్కి రావడం జరిగింది. మహిబాద్ జిల్లాకైతే వచ్చాము. అసలు సీడ్ ఏంటి, ఎలా పండిస్తున్నాడు, అసలు ఎన్ని ఎకరాలు వేసాడు, ఎలాంటి సీడ్ తీసుకున్నాడు, దీని జర్మినేషన్ ఎలా ఉంది, వేసిన తర్వాత విత్తనం క్వాలిటీ ఎలా ఉంది, మరియు వేసిన తర్వాత ఆ కాయ సైజ్ అయినా ఏదైనా ఎలా ఉందనేది పూర్తి సమాచారం మనం రైతును అడిగితే రైతు అందరికీ చెబుదామండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా ఎక్కువ చేయండి. నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరు?
మాది రామతండా, నైనారం, మహబూబాద్ జిల్లా మాది.
విన్నారు. ఏ జిల్లా? ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం?
మేము మినిమం 2 ఎకరాలు వేసుకుంటా సంవత్సరానికి.
ప్రతి సంవత్సరం ఎక్కువ ఏం వేస్తారు మీరు?
ప్రతి సంవత్సరం వేసుకుంటాం.
అది ఎన్ని ఎకరాల తోట ఉంది మీకు?
మాకు 2 ఎకరాలు, ఎకరం సొంత భూమి, ఒక ఎకరం మేము కౌలు తీసుకున్నాము.
ఓకే.
అయితే మేము ఇదివరకు ఎస్ఎస్ మణి అవి వేసుకునేది.
ఓకే.
కొత్తగా ఇక ప్రీతి ఇత్తనం వచ్చిన తీసుకుంటే ఈ అప్పుడు ఎస్ఎస్ మణి కంటే ప్రీతి ఇత్తనం మంచిగా ఎదిగింది, దగ్గర కాపు ఉంది, కాయ కూడా సైజు మంచి పెరిగింది.
ఓకే.
ఏ మందు కొట్టినా పనిచేస్తుంది.
ఓకే.
దీనికి నల్లి కూడా తట్టుకుంటుంది అన్న.
మళ్ళీ ఓకే.
నల్లి కూడా రావట్లే, ఎక్కువ ఎక్కువ రావట్లే నల్లి.
ఓకే.
ఈ చెట్టు కూడా బాగా పెరుగుతుంది, కాయ కూడా సైజు ఉంది, మంచి నలుపు ఉంది కాయ.
ఓకే.
మేము ఈ సంవత్సరం వేసుకున్నాం కాబట్టి మంచిగా అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇదే వేసుకోవాలనిపిస్తుంది. ఓకే.
ఇప్పుడు విత్తనం పేరు ఏదన్నారు?
ప్రీతి అన్న.
ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
మేము ఖమ్మంలో తీసుకున్నాం.
ఖమ్మంలో తెచ్చుకున్నారు.
అవును.
ఇప్పుడు వేసేటప్పుడు విత్తనం తీసుకుంటారు కదా మీరు, తీసుకున్నాక నారు పోస్తాం, నారులో ఇస్తాం కదా, మంచి జర్మినేషన్ వచ్చిన అంటే మొలక శాతం,
అవును. అవును. నారేస్తాం. మంచి మొలక శాతం కూడా మంచిగా వచ్చింది. ఒకేసారి వచ్చింది, మొలిచింది. ఒకేసారి మొలిచింది. మొలవంగానే మంచిగానే ఇక అసలు మన నర్సరీలో వచ్చినట్టు వచ్చింది నారు.
నర్సరీలో వచ్చినట్టు వచ్చింది.
నర్సరీలో వచ్చినట్టు వచ్చింది. అయితే ఇక నారు కూడా మేము ప్రతి సంవత్సరం కొద్ది గొప్ప వేసుకునేది, కొంచెం తక్కువ అయ్యేది. నర్సరీ పోయి తీసుకొచ్చేది, కొనుక్కొచ్చేది మళ్ళీ.
మళ్ళీ
అయితే ఇప్పుడు ఇది వేసిన కాడ నుంచి నారు కూడా మంచిగానే వచ్చింది ఈ సంవత్సరం. ఇక మంచిగా కలిసి వచ్చినట్టు అనిపించింది నాకైతే.
కలిసి వచ్చినట్టు.
అవును.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసావు ప్రీతి అనే విత్తనం?
ఇప్పుడు ప్రీతి ఒక ఎకరం వేసిన అన్న, అంటే కొత్త విత్తనం కదా, వేసుకొని ఒకసారి చూద్దామని ఒక ఎకరం వేసుకున్నా, మంచిగానే అనిపిస్తుంది నాకైతే.
దగ్గర కాపు పడ్డదా, దూరం కాపు పడ్డదా?
కొంచెం దగ్గరనే ఉందన్న, పెద్దగా దూరం ఏం లేదు, కొంచెం దగ్గరనే ఉంది, మంచిగానే ఉంది.
దగ్గర కాపు.
చెట్టు కూడా మంచిగా పెరిగింది హైటు.
ఇప్పుడు ఎన్ని ఫీట్ల హైట్ పెరిగింది?
అంటే మినిమము ఒక 4 4 4 4 ఫీట్ ఉంటుంది అన్న.
ఇప్పుడు చూపి అన్న, ఎన్ని హైట్లు పెరిగింది? 4 ఫీట్ పెరిగిందా? ఓకే.
నేను 5 ఫీట్ను, 4 ఫీట్ ఉంటుంది మినిమం.
ఓకే. ఇప్పుడు నీకు ఎంత కాపు దిగిందన్న ఈ ఎకరంలో? మామూలుగా ఎంత కాపు పడి ఉంటుంది?
ఎంత అంటే ఎకరానికి 15 క్వింటాలు ఉంటుంది అన్న ఇప్పుడు ప్రస్తుతానికి.
15 క్వింటాలు.
కొత్తగా కదా, ఇప్పుడే కదా లాస్ట్ పాట అయింది, రెండు ఇప్పుడు మూడో తళ్ళు కట్టిన లాస్ట్ పాట చేసి ఇక మంచిగానే హైట్ మంచిగానే ఉంది, కాయ కూడా మంచిగానే కాస్తుంది.
అవును. ఓకే. ఇప్పుడు నువ్వు దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయింది నువ్వు వేసి?
ఏసీ దగ్గర దగ్గర ఒక 3 నెలలు పైనే ఉంది, 4 నెలలు నడుస్తుంది.
3 నెలల పైన. ఇప్పుడు ఏమేమి కింద మందులు వేసావన్నా నువ్వు ఈ 90 రోజులలో?
నేను ఫస్ట్లో డిఏపి వేసిన, అడుగులో డిఏపి వేసిన తర్వాత ఇక అన్ని మందులు వేసుకున్నా, 24, 28 అవన్నీ కొంచెం చెట్టు నల్లేట.
ఇప్పుడు నల్లి అటాక్ వస్తుంది కదా, ఏమేమి మందులు కొడుతున్నావు అసలు ఇప్పుడు వచ్చిపోయి?
నేను మందులు అయితే ఎస్పోనస్ కొట్టిన. ఇప్పుడు ఏంటంటే మన ఏదో కొత్త మందు వచ్చిన అలక్టును సీజ్మెంట్ కొట్టిన.
అలక్ట్
అది ఇంకా బాగుంది, తగ్గింది, పనిచేస్తుంది అది.
ఇంకా బాగుంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో నువ్వు పూతకు ఒక మందు కొట్టుకుంటే 100% మంచి, ఇంకా మంచి కాపు దిగిద్ది.
అవును
కొంచెం పూత తక్కువలు ఉన్నాయి, చేసుకో.
అవును,
ఓకే, విత్తనం ఎలా ఉందంట ఫైనల్గా?
మంచిగా ఉంది అన్న ఇత్తనం, నాకు నచ్చింది, మంచిగా ఉంది ఇది.
ఒక 10 మంది రైతులు వేసుకోవచ్చా, నలుగురు రైతులు వేసుకోవచ్చు అంటవా?
నేను ఫస్ట్ వేసుకున్నా కాబట్టి నేను వేసుకుంటా, మళ్ళీ వేసుకుంటా ఇదే. నాకు వాళ్ళతో నాకేంది, వేసుకోవచ్చు, వాళ్ళు నచ్చితే వాళ్ళు వేసుకోవచ్చు. నాకు నచ్చింది ఇది, నేను బరాబర్ వేసుకుంటా.
అంతే అంతే. ఏమనిపిస్తుందో చెప్పరాదు.
నాకు బాగా అనిపిస్తుంది అన్న.
వాళ్ళు వేసుకోవాలంటే ముందు నువ్వు నీకు నచ్చిందంటే వాళ్ళకి నచ్చింది. ఒకళ్ళు 10 మంది.
వాళ్ళు చూడాలి కదా, చూడాలి, చూస్తేనే మన తోట చూస్తేనే వాళ్ళకి నచ్చుతుంది.
కానీ ఇది అంత నేల కొత్త నేల ఇది.
కొత్త నేలే అన్న, కొత్త నేల అయినా కొంచెం బాగా ఎదుగుతుంది, మంచి కాపు వస్తుంది. అదే కొత్త నెలలో ఇది పిక్కొని వస్తుంది, అది పాత నెలల్లో అయితే ఇంకా బాగుండేది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఏ నేల ఇది? ఇది గరుబు, ఎర్ర చక్కన గరుబు టైపు.
ఎర్ర చెక్క నేల అన్న ఇది.
మంచిగా అయితే పండిస్తున్నాం మొత్తానికి అయితే.
మంచిగానే ఉందన్న,
నలుగురు రైతులు అయితే వేసుకోవచ్చు అంటావు.
వేసుకోవచ్చు, వేసుకొని పండించుకోవాలి, టయానికి మందు కొట్టుకోవాలి, పండించుకుంటేనే పండుతుంది అంతే.
అంతే. మొలక శాతం అయితే బాగానే వచ్చింది.
ఒకేసారి జమ్మును మొలిచిందన్న. అసలు ప్రతి ఒక్క సంవత్సరం కొంచెం మేము నారు ప్రతి ఒక్క సంవత్సరం మేము తేల్చి వస్తుంది బయట నర్సరీ నుంచి.
ఏ నర్సరీలో మళ్ళీ
ఈ సంవత్సరం అదే సరిపోయింది, అది సరిపోయింది.
సరిపోయింది. ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు నీకు?
మీకు మాకు ఎకరానికి 12 ప్యాకెట్లు సరిపోయింది ఎకరానికి.
ఎకరానికి?
బాగా ఇంకా మిగిలింది కొంచెం. మొన్నటిదాకా చాచట్లు కూడా వేసుకున్నాం మేము అందులో నుంచి.
అవును, అది ఈ మధ్య కొంచెం సాగు చెట్లు వేసినావు
వేసినా
అయితే మంచి దిగుబడి అయితే వస్తుంది. ఎకరానికి ఎన్ని క్వింటాలు తెస్తావు?
మినిమము 30 క్వింటాలు బరాబర్ వస్తుంది అది ఖచ్చితంగా.
ఖచ్చితంగా
పై దాటాలి కానీ దగ్గర ఉండదు, తగ్గదు.
తగ్గదు. ఏది ఎలాంటి క్రాప్ ఒకసారి చూపి, నువ్వు నాలుగు చెట్లు చూపి అసలు ఏ క్రాప్ పడదు అనేది.
చూడన్నా మంచి ఇట్లా చూడు, ఇంకా కాయ సైజ్ బారుందన్నా, బారుంది, నీట్గా ఉంది, లావుగా లేదు కాయ.
కాయ సైజ్ ఎంత ఉందన్న? ఎంత ఎన్ని ఎంత వచ్చి ఉంటుంది అంటావు బారు?
బారు మంచిగానే ఉంది, ఏళ్ళు బారు ఇంకా ఇంకా బారే ఉంది, బారు ఉంది.
నీ ఏళ్ళు పొడుగుందా? తేజానా ఇది?
తేజానా ఇది, తేజ ఇది.
అంతేనా?
ఎందుకంటే కొన్ని కొన్ని విత్తనాలు పొట్టి ఉంటాయి, అవి కాయ మన మార్కెట్ పోతే మళ్ళీ రేట్ పడదు.
అవును
ఈ బారు కాయ కదా, ఏ 10 మంది రైతు మన సేట్లు వచ్చి మన కాయ మన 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 బస్తాలో చూసుకోవాలి.
అవును
ఎందుకంటే లావు కాయలే డబ్బులు తీసుకోరు, బారు కాయకి పల్చటి కాయకి ఎక్కువ రేటు ఉంటుంది.
అవును అవును అవును. నీకు తెలిసి ఇప్పుడు ఈ గింజలో ఎంత ఉంటుందన్న? గింజ ఎంత ఉంది? గింజలు బాగున్నాయా? ఫోటోలు అన్న ఒకటి ఉలవంటే గింజలు పేరన్నా
గింజలు అన్నా, గింజలు కూడా నిండుగా ఉందన్నా, నిండుగానే ఉన్నాయి మొత్తం.
నిండుగా ఉందా? ఇంకోటోలు ఒకసారి చూద్దాం.
లేత కాయ కదన్నా, లేత కదా, ఇప్పుడు అన్నీ అవపడవు, ముదురుతోనే అవపడతాయి. లేటుగానే అయిపోయింది కదా, మొన్నటిదాకా వాన కురిసింది, కూలోళ్ళు సరిగా దొరకలే. ఇంకా ఇంకా బాగుండేది తెలుసా.
ఇప్పుడైతే ఫైనల్గా అయితే రైతులందరూ వేసుకోవచ్చు అంటావు.
వేసుకోవచ్చు, దాని ఏముంది, వేసుకుంటే పండించుకుంటే మంచిగానే ఉంటుంది. బాగుందన్నా, ఇంకా బాగా వస్తుందన్న కాయ, ఇంకా పలచగా ఉన్నది, ఇంకా ముదిరితే ఇంకా కాయ బాగుంటుంది.
అవును, నాకు తెలిసి ఇది 80 రోజుల తోటలాగా ఉంది కన్నా.
ఇగో పలచటి, అవును అంతే ఉంటుంది.
అంతేనా?